హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అది చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఎవ్వరు చెప్పుంటారో చెప్పలేదో నాకైతే తెలీదు. నాకు తెలిసి ఎవరు చెప్పుండ్రు ఇట్లాంటి విషయాలు. నేనే నేను చెప్తున్నాను అనుకుంటున్నాను. నేనైతే ఎక్కడా దాన్ని ఇట్లా అని నేను వినలేదు. అందుకని నేను చాలా వరకు చాలామంది తెలియకుండా ఉండొచ్చు. అందువల్ల అయితే నేనైతే చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఇప్పుడు మన ఇంట్లో ఎవరికైనా అమ్మవారి పోసినప్పుడు, అంటే చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా పోసినప్పుడు మనం ఏం చేయాలి? చాలా వరకు ఈ విషయం తెలియదు కదండి. అందుకని నాకు జరిగింది, నేనైతే మా పిల్లలకి ఎలాగైతే చేశానో అది మీకు చెప్తాను. చాలా పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు ఉంటారు, మనకు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు చెప్తారు, నో ప్రాబ్లం. కానీ మనం చాలా వరకు సిటీలలో ఉండే వాళ్ళకైతే ఇలాంటి విషయాలు తెలియదు కదా. ఎట్లా చేయాలి, ఎలా ఉండాలి అనే విషయం చాలా వరకు తెలీదు. అదైతే నేను చెప్పాలనుకుంటున్నా. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి వాళ్ళకి అమ్మవారు పోసిందని మనకు ఎలా తెలుస్తుంది అంటే, మామూలుగా ఒళ్ళంతా గుల్లలు, అంటే అమ్మవారు అంటే గుల్లలు వస్తాయి ఫస్ట్. లేదు సెకండ్ వచ్చేసి ఒళ్ళంతా దురద, దురద వచ్చేసి ఇంతంత దద్దులు దద్దులు మాదిరే వస్తుంది, అదొకటి ఉండొచ్చు. లేదు అంటే ఇదంతా వాచిపోతుంది, ఇంత ఇట్లా ఇట్లా అయిపోతుంది. మనకి ఫస్ట్ స్టార్టింగ్లో తెలీదు, నార్మల్గా ఉంటుంది. మనం వాళ్ళని అలా బయటకు తీసుకెళ్ళడము, ఏదన్నా యాక్టివిటీస్ చేయించామనుకో, అలాంటప్పుడు అది బయట అనేది పడిపోతుంది అన్నమాట. అప్పుడు మనకు క్లారిటీగా తెలుసు తెలుస్తుంది. మామూలుగా అయితే సైన్స్ ప్రకారం అయితే వీటికి ఏదో ఉన్నాయి, అవి నాకు తెలీదు. కానీ మన పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం అయితే ఇదైతే నేను చెప్తాను. తర్వాత వచ్చేసి మా పిల్లలకి వచ్చి ఫస్ట్ పెద్ద పాపకు వచ్చేసి ఇక్కడ లాస్ట్ ఇయర్ అనమాట. ఇట్లా ఇక్కడ ఇట్లా అయిపోయి మొత్తం ఇదైంది. రీసెంట్గా ఒక టూ వీక్స్ అయింది, రెండు వారాల ముందు వచ్చేసి చిన్న పాపకి, మధ్యలో పాపకైతే దద్దులమ్మ, నూగమ్మ అంటారు, నూగమ్మ అనేవారు వచ్చారనమాట. అప్పుడు ఫస్ట్ స్కూల్కి వెళ్ళి ఫ్రైడే రోజు స్కూల్కి వెళ్ళే రోజు ఇక్కడంతా చెవి జిలంది. సరే దానికి ఏం కాదులేమ్మా, గుల్లలు ఏదో వస్తూ ఉంటే మామూలుగా పోతుందిలే అని చెప్పి స్కూల్కి పంపించేసా. ఆ రోజు వాళ్ళకి ఏదో ఫంక్షన్ జరగడం వల్ల వచ్చేసి బాగా ఫ్రెండ్స్ అంతా ఆడుకోవడము, డ్యాన్స్లు వేయడం అలా చేసింది. ఆ రోజు ఇంటికి రావడంతో ఈ చేతులు ఉన్నాయి కదండి, ఇవన్నీ ఇంతంతలాను వాచిపోయి వాచిపోయి జిలా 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 ఉంది. సరే నాకు డౌట్ వచ్చింది, ఇట్లా ఉంటుందేమో అన్నట్టుగా డౌట్ వచ్చింది. కానీ సరేలే చూద్దాం రేపు ఉదయానికి నా ఉదయానికి చూద్దాం అనేసి ఆ రోజు అలా వదిలేసాను అనమాట. ఉదయం అయ్యేసరికి ఇదంతా వాచిపోయి కళ్ళు ఈ కళ్ళు ఉన్నాయి కదా, ఇవి కళ్ళు ఇట్లా తెరవకపోయింది అనమాట, చిన్ని కళ్ళు అయిపోయి. అప్పుడు అర్థమైంది, ఓహో అమ్మవారు అనేసి. అప్పుడైతే ఏం చేయాలి అనుకు అని నాకైతే అనిపించింది. అప్పుడు ఫస్ట్ అండి ఇలా వచ్చినప్పుడు ఒక గ్లాసులో పసుపు నీళ్ళు వేసి దాంట్లో మూడు రెల్ల రెమ్మలు ఇవి వేప చెట్టు ఉంటుంది కదా, అది వేసేసి మనం ఓ సింహద్వారం ముందు పెట్టేయాలి. అంటే అటు పక్కన కానీ అటు సైడ్ పెట్టేయాలి. ఎవరు బయట అప్పుడు ఏం చేయాలంటే అక్కడ గ్లాసులో నీళ్ళు పెట్టేసాం కదా, అప్పుడు ఎవరు బయటికి వెళ్ళినా కనీసం అట్లా నార్మల్గా తిరగడానికి వెళ్ళినా కూడా లోపలికి వచ్చేటప్పుడు పసుపు నీళ్ళు చల్లుకొని రావాలి. కాళ్ళు చేతులు కడుక్కున్నామా, పసుపు నీళ్ళు చల్లామా, లోపలికి రావాలి. అంటే అట్లా ఎందుకు చేస్తారంటే అమ్మవారికి వచ్చిన తర్వాత ఇంపార్టెంట్గా అనేది భార్య భర్త అనేది కలవకూడదు కలవకూడదు ఎక్కువ అట్లా పట్టించుకోరు. కానీ భార్య భర్త సంబంధం అనేది ఉండకూడదు అనమాట ఆ ఇంట్లో. అప్పుడు ఏమవుతుందంటే అట్లా జరగడం వల్ల ఏమవుతుందంటే ఇంకా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అది మాకు మా పెద్దవాళ్ళు చెప్పింది నేను చెప్తున్నాను, ఇట్లా జరుగుతుంది అనమాట. అందువల్ల ఏమంటే అప్పుడు అంటే పేరెంట్స్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని అంటారు. తర్వాత వచ్చేసి బయటంతా తిరిగి వస్తా అంటే ఇప్పుడు మనం బయటకు వెళ్తాము, ఎవరు ఎట్లా ఉంటారో మనం చెప్పలేం కదా. అందువల్ల అయితే ఎవరిని కలిసినా ఎవరితో మాట్లాడినా ఎక్కడికి వెళ్ళినా వచ్చేటప్పుడు అనేది పసుపు నీళ్ళు చల్లితే మన పసుపు నీళ్ళు చల్లుకోవడం వల్ల మన మీద పసుపు నీళ్ళు పడతాయి కాబట్టి ఆ కీడు అనేది అక్కడ వదిలేసి వస్తారు అని అంటారు. అదన్నమాట. మామూలుగా అయితే దీనికి సైన్స్ అయితే అది చాలా ఉందండి, అది నాకు తెలీదు, తెలుసు తెలిస్తే కనుక నేను చెప్తా. కానీ ఇది మాత్రం పూర్వీకులు చెప్తా ఉంటారు కాబట్టి ఇది ఆచారం ప్రకారం అన్నమాట నేను చెప్పేది. తర్వాత పిల్లలకి వాళ్ళని కొంచెం మిగతా వాళ్ళతో పాటు కొంచెం డిఫరెంట్గా ఉండాలన్నమాట. అంటే అందరితో కలిసి అందరితో పడుకోవడము అలా చేయకూడదు. వాళ్ళని తనీగా పండబెట్టి వాళ్ళకి ఇంపార్టెంట్గా ఇవి ఉంటాయి కదండి, కళ్ళు, తాటి కళ్ళు ఇవి ఉంటాయి కదా ఎక్కువ, అవి తాయి తాపిస్తారు. అంటే కడుపులో చల్లపడడానికి అంటారు. పెరుగన్నమే పెట్టాలి, మజ్జిగ మజ్జిగ పెరుగు అంటే ఆ టైంలో ఎంత చల్ల వస్తువులు పెడితే అంత తొందరగా వెళ్ళి తగ్గిపోద్ది అని అంటారు. తర్వాత వచ్చి ఇల్లు అండి, ఇల్లు చిమ్మకూడదు. అంటే మనం మామూలుగా పూజ చేయడం అట్లా ఉంటుంది కదా, అలా చేయకూడదంట. అమ్మవారి ఇంట్లో ఉన్నప్పుడు పూజ చేయకూడదు. ప్లస్ వచ్చి ఇల్లు చిమ్మకూడదు, అంటే చీపురుతో చిమ్మకూడదు అంట. ఏదైనా క్లాత్ తీసుకొని మొత్తం తుడుచుకోవచ్చు, అంతేగాని చిమ్మకూడదు, పూజ చేయకూడదు. ఆమె ఉన్నన్ని రోజులు పూజ చేయకూడదంట. అంటే అంటారు, ఎందుకంటారంటే అలాగా ఇల్లుని చిమ్మకూడదని. మనము ఎంత నీట్గా ఉంటే అంత అలాగే ఉండి ఎంత నీట్గా ఉంటే అట్లా ఉండిపోద్ది అంట. అదే చిందరవందర వేసేసి అవి ఏవంటే అవి తినేసి అట్లా చేస్తే తొందరగా వెళ్ళిపోద్ది అని అంటారు. అది అందువల్ల అయితే అట్లా చేయిస్తారంటారు. తర్వాత వచ్చేసి పిల్లల్ని పడుకోబెట్టేటప్పుడు నేను ఈ వీడియో పెడతాను చూడండి, ఆ వీడియోలో ఉంటుంది.
మనం వాళ్ళని పడుకోబెట్టేటప్పుడు ఫస్టు వేపాకండి, వాళ్ళనైతే ఎక్కడైతే పండేస్తామో అక్కడి వరకు మొత్తం వేపాకు వేసేయాలి. దాని మీద ఒక దుప్పటి వేసేయాలి. అంటే అది జిల పుట్టకుండా ఉండడానికి కోసం ఒక దుప్పటి వేసేసి అప్పుడు పండబెట్టాలి. నైట్లలో ఫుల్ నిద్ర ఉండదండి పిల్లలకైతే, ఇంకా వాళ్ళతో పాటు మనం మేలుకో ఉండాలి. నాకైతే త్రీ డేస్ పడుకోవడం లేయడం పడుకోవడం లేయడం ఇలా గడిచిందనమాట.
ఈ విధంగా చేసిన తర్వాత మూడో రోజు మూడో రోజు తగ్గినా తగ్గకపోయినా స్నానం అనేది చేయించాలండి. అది ఎలాగంటే మనం ఉదయమే లేచి అన్నం వంచుతాం కదా, గంజి, ఆ గంజితో ఈ వేప చెట్టు ఉంటుందా, ఇగుర్లు కోసుకొచ్చి బాగా నూరేసి ఆ పసుపు కొంచెం వేసి పైనుంచి కింది వరకు మొత్తం కంప్లీట్గా పూసేయాలి. పూసేసిన తర్వాత మొత్తం పూసి కొంచెం సేపు ఎండని ఇచ్చి ఒక మధ్యాహ్నం పదకొండు పన్నెండు ఈ టైంలో వేడివేడిగా నీళ్ళు కాంచి ఆ వేడి నీళ్ళల్లో కూడా వేపాకు పసుపు అలా వేసేసి వాళ్ళకనేది తలస్నానం చేయించేయాలి. చేయించి చేపించేసాం కదా, చేపించేసిన తర్వాత బయట తిరగనీయకూడదు. మనం తగ్గిపోయిందిలే ఇంకేంలే అనుకో, మూడో రోజు కొంతమంది తగ్గచ్చు తగ్గకపోవచ్చు చెప్పలేం. అందువల్ల అయితే అలా ఇంట్లో ఇంట్లోంచి బయటికి పంపించకూడదు. ఆ టైంలో మనం ది ఓ అమ్మవారు నిండుగా ఉన్నప్పుడైనా పర్లేదు, కానీ దిగి వెళ్ళిపోయే ఇంకా తగ్గిపోతుంది అన్న మూమెంట్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఆ పర్సన్ దగ్గర ఎవరైతే ఉన్నారో పిల్లలు కానీ పెద్దలు కానీ వాళ్ళ దగ్గర అనేది చాలా అంటే కాచి పెట్టుకోండాలన్నమాట. అలాగా తర్వాత ఆరో రోజు అయిపోతుందా, ఏడో రోజు కూడా సేమ్ ప్రాసెస్. ఉదయం లేచి వేపాకు పూసుకునేసి మొత్తం పూసేసి స్నానం చేయించేయాలి. అట్లాగా ఐదో రోజు, ఏడో రోజు, తర్వాత తొమ్మిదో రోజు, మూడు రోజులు కంప్లీట్, అక్కడికి క్లియర్ అయిపోయింది. తర్వాత మనం నేనైతే తలస్నానం చేయించేసి పంపించేసాను, స్కూల్కి అయితే పంపించేసాను. ఎందుకంటే అప్పటికే చాలా దినాలు అయిపోయింది, అందువల్ల అయితే నేనే పంపించేసాను. అట్లాగైతే చేస్తారు. ఇంకా నాకు తెలిసి అయితే ఇవేనండి. కానీ కూల్గా మొత్తం తినిపించడానికి కానీ కూల్ అంటే చల్లని పదార్థాలు అయితే తినిపించాలని అంటారు.
ఇదండి నేనైతే చెప్పాలనుకుంది. మీకు నేనేదన్నా మిస్ చేసుంటే, మీకు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఏదో నాకు తెలిసింది నేనైతే చెప్పాను. అంటే తె తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం మనకి నాకు ఐడియా ఉంది కాబట్టి నేను చెప్పాను. నేనేదన్నా చెప్పకుండా మిస్ అయ్యి ఉంటే మీరైతే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? Thank you అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఓకేనా? ఇంకొంచెం దగ్గరలో ఉందామండి మనం. మీరైతే నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, thank you. ఏదన్నా మిస్టేక్ ఉంటే నాకు క్షమించండి, అలాగే కామెంట్ అయితే చేయండి, ఓకేనా? Thank you అండి.